అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీ యొక్క యోగ బలముతో మొత్తం సృష్టినంతా పావనంగా చేయాలి. మీరు యోగ బలముతోనే మాయపై విజయము పొంది జగజ్జీతులుగా అవ్వగలరు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, తండ్రి పాత్ర ఏది? పిల్లలైన మీరు ఆ పాత్రను ఏ ఆధారంతో తెలుసుకున్నారు? తండ్రి పాత్ర అందరి సు దుఃఖాలను హరించి సుఖమును ఇవ్వడం, రావణుని సంకెళ్ల నుండి విడిపించడం. తండ్రి వచ్చినప్పుడు భక్తి అనే రాత్రి పూర్తవుతుంది. తండ్రి స్వయంగా మీకు తన పరిచయమును వారిచ్చే వారసత్వ పరి పరిచయమును ఇస్తారు. ఒక్క తండ్రిని తెలుసుకోవడం ద్వారానే మీరు సర్వము తెలుసుకుంటారు. నీవే తల్లివి, తండ్రివి నీవే అని పాట పాడుతున్నారు. అరే చింటూ, డ్రామా ప్లాన్ అనుసారం మన తండ్రి వచ్చారు. తండ్రి రాత్రి సమయంలోనే వస్తారు. తండ్రి వచ్చే తిథి తారీఖు ఎవరికీ తెలియదు. లౌకిక జన్మ తీసుకునే వారికి తిథి తారీఖులు ఉంటాయి. వీరేమో పారలౌకిక తండ్రి, వీరికి లౌకిక జన్మ లేదు. కృష్ణుని జన్మ తిథి తారీఖు సమయం మొదలైనవన్నీ తెలుపుతారు. కానీ వీరిది దివ్య జన్మ అని అంటారు. తండ్రి వీరిలో ప్రవేశించి ఇది అనంతమైన డ్రామా అని అర్థం చేయిస్తున్నారు. దీనిలో అర్ధకల్పము రాత్రి, రాత్రి అనగా గాఢ అంధకారము వ్యాపించినప్పుడు నేను వస్తాను అని తండ్రి అంటారు. నాకు తిథి తారీఖులు ఏవీ లేవు. ఇప్పుడు భక్తి కూడా తమో ప్రధానంగా ఉంది. అర్ధకల్పం అనంతమైన పగలుగా ఉండేది. ఇతనిలో నేను ప్రవేశించాను అని స్వయంగా తండ్రే చెప్తున్నారు. గీతలో కూడా భగవాను వాచ అని ఉంది. మనుషులను భగవంతుడు అని అనేందుకు వీలు లేదు. కృష్ణుడు కూడా దైవీ గుణాలు గల ఒక మానవుడే. ఇది మనుష్యలోకము, దేవలోకము కాదు. బ్రహ్మదేవతాయ నమః అని పాడతారు. బ్రహ్మ సూక్ష్మవతనవాసి. అక్కడ ఎముకలు మాంసము ఉండవు అని పిల్లలకు తెలుసు. అది సూక్ష్మమైన తెల్లని ఛాయలాంటి శరీరం. ఆత్మ మూలవతనంలో ఉన్నప్పుడు ఆత్మకు నీడ వంటి సూక్ష్మ శరీరం కూడా ఉండదు. రక్త మాంసాల శరీరం కూడా ఉండదు. ఈ విషయాలు మానవ మాతృలు ఎవరికీ తెలియవు. ఆ తండ్రి వచ్చి ఇవన్నీ కూడా వినిపిస్తున్నారు. తేనెలో ముంచిన వేప తన తత్వాన్ని కోల్పోలేదు. పాముకు ఎన్ని పాలు పోసినా విషం మాత్రం తగ్గిపోదు. అలాగే మనసులో చెడు ఆలోచనలు నింపుకొని అనునిత్యం గంగా స్నానం చేసిన వారిలోని మలినాలు తొలగిపోవు, చెడు గుణము మారిపోదు అన్న తండ్రి చెప్తున్నారు. నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయి. మానవులు తండ్రిని తెలుసుకోలేకున్నారు, అందువలన ఎవరిని స్మృతి చేస్తారు? తండ్రి అంటున్నారు, ఎంత దిక్కులేని అనాథలుగా అయిపోయారు. ఇది కూడా డ్రామాలో నిశ్చయింపబడి ఉంది. భక్తి జ్ఞానము రెండింటిలోనూ శ్రేష్టమైన కర్మ దానం చేయడం. భక్తి మార్గంలో ఈశ్వరార్థం దానం చేస్తారు. ఎందుకు? ఏదో ఒక కోరిక వారిలో తప్పకుండా ఉంటుంది. ఎటువంటి కర్మ చేస్తామో అటువంటి ఫలము మరో జన్మలో పొందుతాము అని భావిస్తారు. ఈ జన్మలో చేసిన దానికి ఫలము మరొక జన్మలో పొందుతారు. జన్మ జన్మాంతరాలకు పొందు పొందలేరు. ఒక జన్మకు మాత్రమే ఫలము లభిస్తుంది. అన్నిటికంటే శ్రేష్టమైన కర్మ దానం చేయడం. దానం చేయు వారిని పుణ్యాత్మలు అని అంటారు. భారతదేశాన్ని మహాదాని అని అంటారు. భారతదేశంలో ఎంత దానం చేస్తారో అంత ఏ ఇతర ఖండంలో చేయరు. తండ్రి కూడా వచ్చి పిల్లలకు దానమిస్తారు. పిల్లలు కూడా తండ్రికి దానమిస్తారు. బాబా మీరు వస్తే మా తనువు, మనసు, ధనం సంపూర్ణంగా సమర్పిస్తాము అని అంటారు. మీరు తప్ప మాకు ఎవరూ లేరు అని అంటారు. అరచింటూ ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. పంచవికారాల రూపీ రావణునితో ఓడిపోతారు. మళ్ళీ రావణునిపై విజయం కూడా పొందుతారు. మీరే పూజ్యులుగా ఉండేవారు, మళ్ళీ మీరే పతితులుగా అవుతారు. అనగా రావణునితో ఓడిపోతారు కదా. రావణుడు మీ శత్రువైన కారణంగా మీరు సదా రావణుని తగలబెడుతూ వచ్చారు. కానీ అప్పుడు రావణుని ద్వారానే మీరు పతితులు అయ్యారు అని తెలియదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఈ వికారాలనే మాయ అని అంటారు. మాయను జయించిన వారే జగజ్జీతులు. ఈ రావణుడు అందరికంటే పాత శత్రువు. ఇప్పుడు శ్రీమతము ద్వారా పంచవికారాలపై విజయము పొందుతారు. విజయము కలిగించేందుకు ఆ తండ్రి స్వయంగా వచ్చారు. ఇది డ్రామా కదా. మాయను జయిస్తే విజయులుగా అవుతారు. మాయతో ఓడిపోతే పరాజితులుగా అవుతారు. విజయం ఇప్పించేది ఒక్క తండ్రి మాత్రమే. అందుకే వారిని సర్వశక్తివంతుడు అని అంటారు. రావణుడు కూడా తక్కువ శక్తివంతుడేమీ కాదు. అయితే దుఃఖమిస్తాడు కనుక మహిమ లేదు. రావణుడు చాలా శక్తివంతుడు. మీ రాజ్యమంతటిని లాక్కుంటాడు. మనం ఎలా ఓడిపోతామో మళ్ళీ ఎలా గెలుస్తామో ఇప్పుడు మనము అర్థం చేసుకున్నాం.
అన్న, ఇప్పుడు మనకు ఉన్నదంతా తండ్రికి దానంగా ఇస్తాము. తండ్రి మనకు మళ్ళీ ఇరవై ఒక్క జన్మలకు సర్వస్వము ఇచ్చేస్తారు. ఇటువంటి దానము ఎప్పుడూ ఎవరూ చెయ్యరు. మనము సర్వస్వము ఇస్తాము అని మనకు తెలుసు. బాబా ఇదంతా మీదే, మీరే మా సర్వస్వము, తమే త్వమేవ మాతాశ పిత అని అంటారు. బాబా పాత్రను అభినయిస్తారు కదా. పిల్లలను దత్తత కూడా తీసుకుంటారు. వారిని వారే స్వయంగా చదివిస్తారు. వారే స్వయంగా గురువు అయి అందరినీ తీసుకువెళ్తారు. నన్ను స్మృతి చేస్తే పావనంగా అవుతారు అని అంటారు. పావనమైన తరువాత నా వెంట తీసుకువెళ్తాను. ఇది రచింపబడిన యజ్ఞము. ఇది శివజ్ఞాన యజ్ఞము. ఇందులో మనము తనువు, మనసు, ధనములు సర్వము స్వాహా చేసేస్తాము. సంతోషంగా సర్వము సమర్పణ అయిపోతుంది. ఆత్మ మాత్రము మిగులుతుంది. బాబా మేమిప్పుడు మీ శ్రీమతమునే అనుసరిస్తాము అని పిల్లలు అంటారు. తండ్రి చెప్తున్నారు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా అవ్వాలి. అరవై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు వానప్రస్థ అవస్థకు వెళ్ళే ఏర్పాట్లు చేసుకుంటారు. కానీ వాపస్ వెళ్లేందుకు ఎవరూ ప్రయత్నించరు. ఇప్పుడు మీరు సద్గురువు నుండి మన్మనాభవ అను మంత్రమును తీసుకుంటున్నారు. మీరు నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయి. అప్పుడు అందరిది వానప్రస్థ అవస్థ అని శివబాబాను స్మృతి చేయండి అని, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అని అందరికీ చెప్పాలి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, కలియుగంలోని సర్వ బంధనాలను బుద్ధి ద్వారా మరిచిపోయి పంచవికారాలను దానం చేసి ఆత్మను సతోప్రధానంగా చేసుకోవాలి. ఒక సైలెన్స్ శక్తి యొక్క శుద్ధ అహంకారంలో మాత్రమే ఉండాలి. ఈ రుద్రజ్ఞాన యజ్ఞంలో తనువు, మనసు, ధనాలను సంతోషంగా సమర్పించి సఫలం చేసుకోవాలి. ఈ స్వ సమయంలో సర్వము తండ్రికి అప్పగించి ఇరవై ఒక్క జన్మల చక్రవర్తి పదవిని తండ్రి నుండి తీసుకోవాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఆవేశం యొక్క అంశాన్ని కూడా త్యాగం చేసే స్వమానధారి పుణ్య ఆత్మాభవ. స్వమానధారి పిల్లలు అందరికీ గౌరవమును ఇచ్చే దాతగా ఉంటారు. దాత అనగా దయాహృదయులు. వారిలో ఎప్పుడు ఎటువంటి ఆత్మ పట్లనైనా సంకల్పంలో కూడా ఆవేశము ఉండదు. ఇది ఎలా, ఎందుకు ఇలా చేయరాదు, ఇలా జరిగి ఉండరాదు, జ్ఞానము ఇలా చెప్తుందా? ఇది కూడా సూక్ష్మమైన ఆవేశం యొక్క అంశము. కానీ స్వమానధారి పుణ్య ఆత్మలు క్రింద పడిన వారిని పైకి ఎత్తుతారు, సహయోగులుగా చేస్తారు. వీరు వారి కర్మభోగ ఫలాన్ని అనుభవిస్తున్నారు, చేశారు కనుక తప్పకుండా పొందుకుంటారు. వీరు క్రింద పడాల్సిందే అనే సంకల్పం కూడా చేయరు. ఇటువంటి సంకల్పాలు పిల్లలైన మీకు రాకూడదు.
సంతుష్టత మరియు ప్రసన్నతల విశేషతయే ఎగిరే కలను అనుభవం చేయిస్తోంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.